హాయ్ గైస్, అందరూ బాగున్నారా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. అభినేత్రి నలభై మూడవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఆలస్యం చేయకుండా ఏదైనా కబుర్లుంటే ఈ ఎపిసోడ్ అయిపోయినాక చెప్పుకుందాం. సరే, ఇక కథలోకి వెళ్దాం. అబ్బా, నువ్వు నన్ను వదిలినా కూడా నీ వాగుడుతోటి నన్ను చంపడం మాత్రం మానవా అని నేను కళ్ళు మూసుకొని అడిగాను. వదలను వదలనురా, నీకు ముందే చెప్పా కదా, నేను నిన్ను ఎప్పటికీ వదలను, చచ్చినా కూడా వదలను అని అంది తను. అంత సీన్ లేదులే, ఏదో నేను నిన్ను భ్రమలో ఇమాజినేషన్ చేసుకుంటూ నువ్వు నా ఎదుట ఉన్నావు అని ఊహించుకుంటున్నా కాబట్టి కనపడుతున్నావు. నేను నిన్ను మర్చిపోతే నువ్వేమీ నాకు కనపడవు, ఇదంతా ట్రాష్, నేను నమ్మను అన్నాను. ఏంట్రా ఏమి ట్రాష్, నేను ఇప్పుడు నీ ముందుకు కనపడుతున్నాను కదా, అయినా కూడా నువ్వు నమ్మవా అని నా జుట్టును పట్టుకుని లాగుతూ చెప్పింది. నేను ఈ దెయ్యాల్ని, ఆత్మల్ని ఇలాంటి వాటిని ఏమీ అస్సలు నమ్మను, మూసుకొని ఇక్కడ నుండి దొబ్బై నన్ను పడుకోనివ్వు అన్నాను. హే, నువ్వు సెవెంజీ బృందావన్ కాలనీ చూడలేదా సినిమా? అలాంటి సినిమాలు చూసి పెరిగిన అమ్మాయినరా నేను. నా మనసులో బతికి ఉన్నా చనిపోయినా నీ గురించే ఆలోచనలు, మరి నిన్ను తలుచుకోకుండా నీ దగ్గరికి రాకుండా ఎలా ఉంటాను అని బుంగమిత్తి పెడుతూ అన్నది. నేను ఒక్కసారిగా నవ్వేశాను. ఏందిరాబాయి, నిజంగానే నువ్వు నా కోసం దయ్యమై వచ్చావా ఏంటి? పిచ్చిగాని పట్టిందా నీకు? సినిమాలు చూడటం ఏంటి? ఆ సినిమా చూసి దయ్యమై రావటం ఏంటి అని నేను నవ్వుతూ ఉన్నాను. అరే అలా నవ్వకురా, ఈ నవ్వు కోసం ఎన్నిసార్లు అయినా చచ్చిపోవాలనిపిస్తుంది అని నా వైపే చూస్తూ చెప్పింది. ఒక్కసారిగా నా మొహంలో నవ్వు ఆగిపోయింది. నా కళ్ళల్లో తనకి కనపడకుండా నీళ్ళ సుడి తిరిగింది. ఇక నోరు ముయ్యి, నువ్వు నీ పైచెప్పు మాటలతో నన్ను ఇప్పటిదాకా ముంచింది చాలు అన్నాను లేనిపోని కోపాన్ని పైకి చూపిస్తూ. ఒక్కసారిగా తను అక్కడి నుండి మాయమైపోయింది. అబ్బా, తనకి కోపం వచ్చినట్లుంది. నేను ఒక చెత్త వెదవని, ఎప్పుడు తను హర్ట్ అయ్యేలాగా మాట్లాడుతూనే ఉంటాను. ఎందుకో తెలీదు, వద్దనుకున్నా కూడా ఏదో పిచ్చిగా చెత్తగా వాగుతూనే ఉంటాను. తను పాపం ఆ క్షణంలో ఫీల్ అవుతుంది. మరలా నా మీద ప్రేమతో నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేక దగ్గరవుతుంది. తను ఆరు నెలల పరిచయం నాకు ఒక అద్భుతం. ప్రేమకు ఇంత చిన్న వయసా? ప్రేమ చాలా అందంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని తెలుసు. చాలామంది ప్రేమించాక అది దూరమయ్యాక బాధపడతారు అని తెలుసు. కానీ ఆ ప్రేమను అనుభవిస్తూ కూడా ఇంత పెయిన్ అనుభవించింది అంటే తను మాత్రమే. అవును, నాకు అద్భుతాన్ని చూపిస్తూ తను మురిసిపోవాలి అనుకుంది. మురిసిపోతున్న నన్ను చూసి మైమర్చిపోవాలి అనుకుంది. నేను తన ఆలోచన నుండి బయటపడాలి అనుకుని నా బ్యాగ్లో నుండి తన బుక్కును తీశాను. తను కొన్ని ఇష్టమైన కవితలు రాసుకొని ఉంది దానిలో. వాటిని చదివాను. అది చదువుతుంటే ఒక్కొక్క ఎమోషన్కి నాకు నేనే తెలియకుండా బండరాయిలా అయిపోయాను. దేనికి చలించటం లేదు. నాలో ఉన్న రొమాంటిక్ ఫీలింగ్స్ ఇప్పుడు ఏమీ కలగటం లేదు నాకు. కవితలు చాలా రొమాంటిక్గా ఉన్నాయి, కానీ నాకు ఎటువంటి సెన్స్ తెలియటం లేదు. అలా పేజీలు తిరగవేశాను. దానిలో ఒక డేట్ వేసి ఈరోజు ఒక ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఉంది, తప్పకుండా నేను నా వాడితో కలిసి వెళ్ళాలి అని రాసి ఉంది.
నా అక్కకి నేను మాటిచ్చాను, నా వాడితో నేను కలిసి వస్తాను అని. ఎంతో గర్వంగా నా మొగుడిని తీసుకువెళ్ళి నా అక్క ముందు నిలబెట్టాలి. ఈ లోకంలో నీకు నచ్చేవాడు మెచ్చేవాడు ఉండడు అన్నావు కదా, చూడు నా వాడిని ఎవరినై ఎవరికైనా నచ్చుతాడు, అలాంటోడు నా వాడు అని తల ఎత్తుకుని నేను చెప్పాలి. నేను కాదు అనుకుని వచ్చేసిన మా అమ్మమ్మ వాళ్ళు ఇంటికి నేను గర్వంగా నా మొగుడితో వెళ్ళాలి. ఇన్ని రోజులు దొంగతనంగా బతికిన నా చీకటి బతుకుకు ఒక అర్థం తాను. నా కోరికలన్నిటినీ తీర్చే నా మొగుడు నాకు దొరికాడు అని లవ్ సింబల్ వేసి రాసి ఉంది. తీరా ఆ డేట్ ఏంటని చూస్తే నెక్స్ట్ సాటర్డే. రెండు టికెట్స్ కూడా ఉన్నాయి, ముందుగా రిజర్వ్డ్ చేసుకుని ఉన్నది. చాలా పెద్ద ఈవెంట్ అది. నేను ఆ రెండు టికెట్స్ నా చేతితో తడుముతూ చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అరే పిచ్చిదానా, నీ ఆశలకు కోరికలకు కోరికలను చంపేసుకున్నావా? నీ నీలాగా నువ్వు నిజంగా నాతో వాగుతుంటే నేను చాలా చిరాకు పడేవాడిని. పిచ్చిదానిలా వాగుతూ ఉంటావు, నన్ను చిరాకు పెడుతూ ఉంటావు. ఈ లోకంలో ప్రేమ తప్ప ఇంకేమీ లేదా అనుకునేవాడిని. కానీ ఈ లోకంలో అన్నీ ఉన్నా ఆ ప్రేమ అనేది ఎప్పటికీ మనం కావాలనుకున్నప్పుడు దొరకదు అని ఇప్పుడే నాకు అర్థమైంది. ఒక నిజాయితీ నిజమైన ప్రేమ మనం కావాలనుకున్నప్పుడు కావలసిన వారి నుండి దొరకదు అని ఆ పుస్తకాన్ని అలాగే నా గుండెల మీద పెట్టుకుని ప నిద్రపోయాను. నెక్స్ట్ తను చెప్పిన ఈవెంట్ రోజు రానే వచ్చింది. అరే నేను వస్తున్నానే, కానీ నువ్వు చెప్పిన ఆ అక్క ఎవరో నాకు తెలియలేదు కదా. నువ్వు అసలు అక్కడ ఎవరిని కలవాలనుకుంటున్నావు? నీకు అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు నాకు తె నాకెలా తెలుస్తుంది? నీకు అంత ముఖ్యం కాబట్టి నేను వస్తున్నాను నీకోసం. ప్లీజ్ ఒక్కసారే అక్కడ నాకు కనపడవా? నువ్వు నన్ను ఎవరి ముందు నిలబెట్టాలనుకుంటున్నావో వారి ముందు నిలబెట్టు. నేను గర్వంగా చెప్పగలను నీ మొగుడిని నేను అని అని మనసులో అనుకుని మరొక టిక్కెట్ ఉంది కదా అని నా తమ్ముని రమ్మన్నాను. నా తమ్ముడు నేను ఇద్దరం కలిసి ఈవెంట్కి వెళ్ళాము. అది చాలా అంటే చాలా విఐపి ఈవెంట్. మా ప్రాసెస్ చూడగానే సెల్యూట్ చేసేసి మా పాసెస్ని చూసి ఎంతో హుందాగా మమ్మల్ని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టారు. మేమేదో వెరీ ఇంపార్టెంట్ అన్నట్లు. నాకు అర్థం కాలేదు. తర్వాత చూస్తే మా సీట్స్ మీద వివిఐపి అని ఉంది. మొదటి రెండు లైన్లు వివిఐపి, తర్వాత రెండు లైన్లు విఐపికి కేటాయించి ఉంచారు. దయచేసి అక్కడ ఎవరు కూర్చోకుండా మాకు సహకరించాలి అని మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. మేమేమీ విఐపీలేం కాదు కదా అని నేను లేచి వెనక కూర్చోబోయాను. అక్కడ ఉన్న బౌన్సర్లు మమ్మల్ని ఆపి, సారో సార్ మీ సీటు ఇదే, అక్కడే కూర్చోండి అని వినయంగా చెప్పారు. అప్పుడు తెలిసింది నాకు మాకు ఇచ్చిన పాసులు వెరీ వెరీ ఇంపార్టెంట్ అని. అబ్బో ఏందిరాబాయ్, ఈ ఫంక్షన్ని మహా పెద్దది అనుకుంటా మనం నార్మల్ కూడా కాకుండా వెరీ ఇంపార్టెంట్ పొజిషన్లో కూర్చున్నామా అని నా తమ్ముడు నాతో జోక్ చేస్తూ మాట్లాడాడు. అవును కదరా, నాకు కూడా నమ్మబుద్ధి కావటం లేదు అన్నాడు నా తమ్ముడు. క్షణం తీరిక లేకుండా వాటర్ బాటిల్స్ నుండి ప్రతి ప్రతిదీ పది నిమిషాలకు ఒకసారి స్నాక్స్ని కూడా సర్వ్ చేస్తూనే ఉన్నారు. కల్చరల్ ప్రోగ్రామ్స్ తోటి ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఒక ఫిలిం డైరెక్టర్ కటౌట్స్ ఉన్నాయి. నేను బాగా గమనిస్తే ఆ రోజు యాక్సిడెంట్ అయ్యే రోజు నేను ఈవెంట్లో కలిసిన ఆమెలాగే ఉంది తను.
హడావుడిగా నడుస్తూ మా ఇద్దరిని ఢీకొట్టింది కదా తనే నా అని నా మనసులో నేను అనుకుని, అవును అవును తనే అనుకుని అలాగే చూస్తున్నాను. అర్థమైంది, చుట్టూ చూస్తే మ్యాక్సిమం ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ ఉన్నారు, చాలామంది ఎంపీలు వచ్చి స్పీచ్ ఇస్తున్నారు. నేను మనసులో అనుకున్నాను, అదేంటి ఈ ఫంక్షన్కి తనెందుకు వెళ్ళాలని ఉంది అనుకుంది, ఇక్కడ ఎవరితో పరిచయం నా పెళ్ళానికి, అసలు మూవీస్కి దానికి ఏంటి సంబంధం అని నా మనసులో నాకు ఎన్నెన్నో ప్రశ్నలు. అప్పుడు ఒక బుక్ని రిలీజ్ చేశారు, ఆ మూవీ డైరెక్టర్ గురించి ఒక బయోగ్రఫీ బుక్ అని నాకు అప్పుడు అర్థమైంది. నాకు కొంచెం బోర్ కొట్టి ఇక నేను తిరిగి వద్దాము అనుకున్నాను. అకాచాన్, నా కోసం ఆ బుక్కుని తీసుకొని చదవచ్చు కదా, నా పెళ్ళాం నా వెంటే నడుస్తూ చెప్పింది. ఆ వచ్చేసావా, అదే అనుకుంటున్నా, ఇందాకటి నుండి పిచ్చ బోరు కొడుతుంది అని నేను అనగానే నా కుడి చేతిని తన రెండు చేతులతో చుట్టేస్తూ చిన్నగా నాతో పాటు నడుస్తూ బుక్ స్టాల్ వైపు చూపించింది. అరే అకాచాన్, బుక్స్ అక్కడున్నాయి, కొంచెం పద అని అటువైపుకి వెళ్ళి నెట్టింది. అప్పుడే మరలా ఎదురుగా వస్తున్న ఆమె అంటే నేను ఆ రోజు సినిమా చూసిన అభినేత్రికి నేను తగిలాను. ఈసారి తన చేతిలో ఉన్న మొబైల్ కింద పడబోతుంటే వెంటనే నేను నా పెళ్ళాం చేతిని విడిపించుకొని ఆ ఫోనును పట్టుకున్నాను కింద పడకుండా. తను నా వైపు చూడకుండా ఆ మొబైల్ని తీసుకుని హడావుడిగా డయాస్ మీదకి వెళ్ళింది. తనని రమ్మని అనౌన్స్మెంట్ చేస్తుంటే నేను ఒకసారి తను వెళ్తుంటే వెనక్కి తిరిగి చూశాను. తను కూడా వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి నా వైపే చూస్తూ నడిచింది. ఒక క్షణం ఫాస్ట్గా వెళ్తున్నది కాస్త స్లోగా నా వైపే వింతగా చూస్తూ ముందుకు నడుస్తుంది. అప్పుడే తన పక్కన ఉన్న సెక్యూరిటీ, మేడం ఇటు నడవండి అంటూ చెప్పడంతో తను వెళ్ళిపోయింది. హాయ్ గైస్, నలభై మూడవ ఎపిసోడ్ అయిపోయింది. ఫాస్ట్గా అయిపోయినట్లు అనిపిస్తుందా? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అమ్మాయి చనిపోయినా కూడా ఆత్మలాగా మాట్లాడటం మీకు నచ్చిందా? నేను చెప్పాను కదా, ఇది కొంచెం ఫిక్షనల్, నేను కొంచెం ఇమాజినేషన్ చేసి యాడ్ చేస్తున్నాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇకపోతే నలభై నాలుగో ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి తప్పకుండా దీని గురించి చెప్పండి. ఇకపోతే ఈరోజు నేను గుడ్ ఫ్రైడే గురించి ఒక సాంగ్ రాసా, అది కూడా వినండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.